Welcome back to me MLA Hitta Fatta. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న అత్యంత వెనుకబడిన నియోజకవర్గాల్లో ఒకటి pattikonda. ఇక్కడ తొలిసారిగా YCP జెండా ఎగురుగా అందులోనూ ఎమ్మెల్యేగా ఆ మహిళకు అవకాశం ఇచ్చారు ఇక్కడి వాళ్ళు. మరి నియోజకవర్గ ప్రజలు mla kangati sridevi పనితీరుపై ఏమంటున్నారు? ఎమ్మెల్యే చెప్పిందేంటి, చేసిందేంటి?
జిల్లాలో అత్యంత వెనుకబడ్డ నియోజకవర్గం pattikonda నియోజకవర్గం. YCP ప్రభుత్వ పాలనలో pattikonda నియోజకవర్గం ఏ మేరకు అభివృద్ధి జరిగింది? ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రను స్థానిక ఎమ్మెల్యే దత్తత తీసుకున్న గ్రామస్తులు ఎందుకు అడ్డుకున్నారు? నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాలలో పర్యటించినప్పుడు సీఎం ఇచ్చిన హామీలేంటి? స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఏ మేరకు అమలయ్యాయని పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
pattikonda ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్న నియోజకవర్గం. కర్నూలు ఆదోని ప్రధాన రహదారిలో ఉన్న అత్యంత వెనుకబడిన అసెంబ్లీ స్థానాల్లో ప్రధానమైనది. ఇక్కడి నుంచి YCP ఎమ్మెల్యేగా 2019 ఎన్నికల్లో గెలుపొందారు kangati sridevi. నాటి ఎన్నికల్లో టీడీపీ నుంచి కేఈ శ్యామ్ కుమార్ పోటీ చేయగా కాంగ్రెస్ నుంచి బోయా క్రాంతినాయుడు బరిలో దిగారు. ముక్కోణపు పోరులో kangati sridevi 43,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎమ్మెల్యే శ్రీదేవి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఓసారి గమనిస్తే pattikonda పట్టణంలో సుమారు 40,000 మంది ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య తాగునీరు. ఇది పరిష్కరిస్తామని గతంలో ప్రకటించిన ఎమ్మెల్యే శ్రీదేవి 2023 జూన్ 30న కొత్తపల్లి వద్ద సంబంధిత పనులకు భూమి పూజ చేశారు.
కానీ ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన మొత్తం మాటలకే పరిమితి అయితే తప్ప చెప్పిన పనులు ఆచరణలో పెట్టడం లేదు. ఇక్కడ ఒక 2 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లక్షాన్ పంప్ హౌస్ దగ్గరకు వచ్చి చెరువులకు నీళ్లు నింపుతాను అని బటన్ నొక్కిపోవడం జరిగింది. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం ఒక్క చెరువులో ఒక ఎకరా తడుపుకునే దానికన్నా నువ్వు నీళ్లు వదిలినావా అని మేము నిన్ను ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ నీళ్లు వదిలినారు? ఎక్కడెక్కడ లేదు. ఇక్కడ రాసం చెరువు మన పక్కనే కళ్ళ ముందరే కనపడుతుంది. కనీసం దాంట్లో ఎన్ని నీళ్లు ఉన్నాయి ఏం కదా అని ఒకసారి గుర్తు తెచ్చుకున్నాయా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలకే దిక్కు లేకపోతే ఇంక ఎమ్మెల్యే గారు ఇచ్చే హామీలకి ఏమి దిక్కు ఉంటుంది?
హంద్రినీవా జలాశయం దిగువన ఫిల్టర్ బెడ్ల సమీపం నుంచి దూదికొండ వరకు పైప్ లైన్లు ఏర్పాటు చేసి బంగట్టు పథకం పైప్ లైన్ కు దీన్ని అనుసంధానం చేయాలి. అయితే ఇంతవరకు బాగానే ఉన్న శంకుస్థాపన చేసిన తర్వాత కొద్ది దూరం పైప్ లైన్ నిర్మించిన అనంతరం కాంట్రాక్టర్ పనులు నిలిపివేశారు.
దీంతో పట్టణంలో ప్రజలకు వారానికి 2 సార్లు తాగునీటి సరఫరా జరుగుతోంది.
మాకున్నటువంటి చెరువులలో నీళ్లు నింపితే భూగర్భ జలాలు పెరిగి గ్రామాల్లో త్రాగునీటి సమస్య, సాగునీటి సమస్య తీరుతుందని ఎంతో ఆశతో ఎదురు చూసినాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బటన్లు నొత్తడం, స్విచ్లు ఆన్ చేయడం తప్ప ఏ ఒక్క చెరువు కూడా ఇంతవరకు నీళ్లు రాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వేసవి కాలం ఎక్కువ ఉండటం సందర్భంగా గ్రామాల్లో తాగడానికి నీరు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి తోడు పశువులు అయితే చాలా రకాలుగా ఇబ్బంది పడి కొన్ని పశువులు ఫారెస్ట్లోనే చనిపోవడం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నిటికీ అరికట్టాలంటే వెంటనే తుగ్గలి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి నీళ్ళని సరఫరా చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
నియోజకవర్గంలో ప్రధాన పంటగా టమాటా ఉంది. ఈ సాగు చేస్తున్న రైతన్నల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని టమాటా ప్రాసెసింగ్ యూనిట్ నెలకొల్పాలని ఎప్పటినుంచో రైతులు, రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఓ 6 నెలల కిందట టమాటా ప్రాసెసింగ్ యూనిట్ కోసం 10 కోట్లు మంజూరు చేసింది జగన్ ప్రభుత్వం. సుమారుగా 3.5 ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే మొదట్లోనే ఎమ్మెల్యే ఈ విషయంలో చొరవ తీసుకుని ఉంటే మరింతగా రైతులకు ప్రయోజనం కలిగేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఎంత అధ్వానంగా ఉందనంటే ఇప్పటికి కూడా కనీసం తాగునీళ్ళు కూడా అందరికీ సప్లై చేయలేని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. మనం ఉదాహరణ పత్తికొండలోనే చూస్తే 4 రోజులకు ఒకసారి నీళ్ళు వదులుతున్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ నిత్యము కరువు ప్రాంతం ఇది. ఇదే కాదు, 40 సంవత్సరాల కిందటే పత్తికొండకి రాజోల బండ కుడికాల ద్వారా నీళ్ళు ఇవ్వాలని చెప్పి స్వర్గీయ చదుల రామయ్య గారి నాయకత్వంలో మేము ఇక్కడ పోరాటం చేసిన చరిత్ర ఉంది. మరి ఈరోజు హంద్రీనీవా ద్వారా 106 చెరువులకు నీళ్ళు వదిలితే మరి ఇక్కడ కనీసం గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి మరి తాగునీరు సమస్య కూడా పోతుందని చెప్పినాము. అయితే ఇప్పటికీ ఈ చెరువులు కూడా నీళ్ళు వదలలేని పరిస్థితి. అంతేకాదు, ఇక్కడ పుష్కలంగా మరి వాణిజ్య పంటలు ఉన్నాయి.
ఎన్నో ఏళ్లుగా నియోజకవర్గ కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉంది. అయితే పత్తికొండకు డిపో మంజూరు చేయించి ఏర్పాటు చేసే విషయంలో కీలకంగా వ్యవహరించారు ఎమ్మెల్యే శ్రీదేవి. అయితే ఇతర డిపోలతో పోలిస్తే బస్సుల సంఖ్య కాస్త తక్కువన్న వాదన వినిపిస్తోంది. త్వరలోనే బస్సుల సంఖ్య పెరుగుతుందని ఆశించినా ఆ మేరకు జరగకపోవడం స్థానికులను కాస్త నిరుత్సాహపరిచిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నీటి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే దాన్ని పరిష్కరించే విషయంలో ఎందుకు విఫలమయ్యారు? మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా మహిళలు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేయడాన్ని kangati sridevi ఎలా సమర్థించుకుంటారు? అసలు ఎమ్మెల్యేగా ఆమె నెరవేర్చిన హామీల సంగతేంటి?
పాలకులు గత 15 సంవత్సరాల నుండి చెప్తా ఉన్నారు, రోడ్లు ఎడల్పు చేస్తామని చెప్పేసి ఈ పొద్దు వస్తుంది రేపు వస్తుందని చెప్తా ఉన్నారు. మళ్ళీ కొలతలు వేస్తున్నారు, మార్కులు వేస్తూ ఉన్నారు. అయితే రోడ్లు మాత్రం ఎడల్పు చేయడం లేదు. మళ్ళీ ఈరోజు ఇట్లాంటి సమస్యలు మళ్ళీ పాలకులకి ఏమాత్రం పట్టడం లేదు. మళ్ళీ కేవలం వాళ్ళకి ఎన్నికల సంవత్సరం ఎలక్షన్లు మళ్ళీ ప్రచారం చేసుకోవడం, ఓట్లు వేపించుకోవడం తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మళ్ళీ pattikonda నియోజకవర్గం ఇప్పుడు రెవెన్యూ డివిజన్ కేంద్రం కూడా అయింది. అనేక ప్రాంతాలు దాదాపు 10 మండలాల నుండి ఇక్కడ ప్రజలు నిరంతరం కూడా వస్తూ ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో ఒకటి pattikonda. వర్షాధార పంటలు సాగు చేయడం తప్ప ఇక్కడ సరైన నీటి వసతులు లేకపోవడంతో వ్యవసాయం అంతగా సాగని పరిస్థితి నెలకొంది. దీంతో గతంలో జలయజ్ఞం కింద హంద్రీనీవా సుజల స్రవంతి పేరుతో ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. అయితే 15 ఏళ్లు గడుస్తున్నా నేటికి ఈ ప్రాజెక్టు పనులు పూర్తి కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం జీవో నెంబర్ 365 జారీ చేయడంతో 150 కోట్ల రూపాయల మేర పనులు ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. దీంతో pattikonda నియోజకవర్గ పరిధిలోని గ్రామాల రైతులకు సాగునీరు కలగా మిగిలిపోయిందన్న వాదన వినిపిస్తోంది.
ఈ కాలం మొత్తం కూడా కర్నూలు జిల్లా హంద్రీనీవా పరిధిలో ఏమాత్రం ఒక్క ఎకరా కూడా అదనంగా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వలేదు. కర్నూలు జిల్లాలో 82,000 ఎకరాల ఆయకట్టు నిర్ధారణ చేశారు. ఒక్క దేవనకొండ మండలంలోనే 42,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. కానీ ఇప్పటిదాకా పంట కాలువలు నిర్మాణం చేపట్టలేదు. ఎక్కడ రైతాంగానికి సాగు భూములకు నీళ్లు ఇచ్చేదానికి అనువైనటువంటి పద్ధతిలో పంట కాలువ నిర్మాణం చేపట్టలేదు. ప్రధాన కాలువలు కూడా అక్కడక్కడ అరకర ఉన్నాయి, స్ట్రక్చర్స్ నిర్మాణం పూర్తి కాలేదు. ఈ రకంగా హంద్రీనీవా రైతాంగానికి తీవ్రమైన నష్టం మీ ప్రభుత్వం చేసింది అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. హంద్రీనీవా రైతాంగానికి ప్రతి ఎకరాకు మీరు ఏదైతే నిర్ధారణ చేశారో 82,000 ఎకరాలు అనేది, ఆ 82,000 ఎకరాలకు నీరు ఇచ్చేందుకు తగిన పద్ధతిలో నిర్ణయం తీసుకుంటారని, నిధులు కేటాయిస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతున్నాం.
pattikonda నియోజకవర్గంలో కొన్నేళ్లుగా వేధిస్తున్న సమస్య రహదారి విస్తరణ. ఏళ్లు గడుస్తున్నా పట్టణంలో ఉన్న 3.5 కిలోమీటర్ల మేర ఉన్న రోడ్డును విస్తరించే పనులు అడుగు కూడా ముందుకు పడ్డం లేదు. 1994 నుంచి ఉన్న ఈ సమస్యకు ప్రస్తుత ఎమ్మెల్యే హయాంలోనూ మోక్షం కలగలేదు. అదే సమయంలో రహదారి విస్తరణకు సంబంధించి అధికారులు ఎక్కడా కూడా పారదర్శకత పాటించలేదని, విస్తరణ సర్వేలో స్పష్టత లేదని బాధితులు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే శ్రీదేవి తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. దీంతో ఇక మౌలిక వసతులు సహా అన్ని సమస్యలు తీరిపోతాయని గ్రామస్తులంతా భావించారు. కానీ 5 ఏళ్లైనా ఎమ్మెల్యే చేసిందేమీ లేదన్న విమర్శలున్నాయి.
ఈ 2019 నుంచి 2024 దాకా ఎక్కడెక్కడ త్రాగునీటి పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టడమే లేదు. ఎందుకంటే 11 20 దగ్గర నీళ్లు ఫిల్టర్ చేసి pattikonda కు నీళ్లు తీసుకొస్తామని ఎమ్మెల్యే గారు చాలా ఆర్భాటంగా హంగామాతో ఆడ ప్రారంభం చేసినారు. కానీ అది ప్రారంభానికే పరిమితమైంది. అక్కడి నుంచి pattikonda టౌన్కి ఇంతవరకు దాదాపు ఒక్క చుక్క నీళ్ళు కానీ తేవడం లేదు. pattikonda మండలం జనాభాలో pattikonda మండలం ఓన్లీ టౌన్ జనాభా 28,000 ఉన్నారు. ఇంతవరకు తాగునీటి పైన దృష్టి పెట్టలేదు. దాదాపు 4 నెలలుగా వస్తుంది. ఇంకా మనకు సంపూర్ణంగా వర్షాలు పడి నీళ్లు పుష్కలంగా రావాలంటే ఇంకా 4 నెలలు పడుతుంది. అంతవరకు మనం ఈ పత్తికొండ రిజర్వాయర్ నుంచి నీళ్లు లిఫ్ట్ చేసుకొని pattikonda ప్రజలకి తాగునీటి దాహం తీర్చాలని కోరుతున్నాము.
చివరకు గ్రామంలో తాగునీటి కొరత తీవ్రంగా వేధిస్తూ ఉండడంతో మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా స్వయంగా ఇక్కడి మహిళలు ఖాళీ బిందెలతో సీఎం ముందే తమ సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. జొన్నగిరి చెరువును హంద్రీనీవా నీటితో నింపుతామని చెప్పి కనీసం చెరువును నింపలేదని అంటున్నారు. ఇది కాస్త ఎమ్మెల్యేకు మైనస్ గా మారిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
Pattikonda లో ప్రాసెసింగ్ యూనిట్ దాదాపుగా మరి సీఎం గారు చెప్పి 6 నెలలుగా వస్తూ ఉంది. అయితే ఇంతవరకు కూడా అక్కడ ఒక నెంబర్ రాయి తప్పితే ఏమీ కూడా కనిపించడంలే. అయితే ఇప్పటికీ రోజుల వారి మరి ఎంఆర్ఓ ఆఫీసులో అయితేనేమి, ఆర్డీఓ ఆఫీసులో అయితేనేమి పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి. కానీ అది తెగిందా తెగలేదా ఎవరికి కూడా అర్థం కాలే. అయితే ఇప్పటికీ అది ఒక నెంబర్ మాదిరిగా నిలబడింది. కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ జరగలేదు.
ఇక మరో ముఖ్యమైన విషయం, ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి ఎమ్మెల్యే శ్రీదేవి తన సొంత గ్రూప్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నించడంతో సమస్య మొదలైందన్న వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం నియోజకవర్గంలో ఎమ్మెల్యే kangati sridevi, పోచా మురళీధర్ రెడ్డి, నాగరత్నమ్మ వర్గాలున్నాయి. ఎవరికి వారే మూడు వర్గాలుగా విడిపోయి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ అసంతృప్తి జ్వాలలు, విభేదాలు చివరకు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యక్షంగా ప్రభావం చూపాయని అంటున్నారు.
ఇక్కడ ఒకసారి అది రైతు భరోసా బటన్ నొక్కడానికి Pattikonda కు వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడే Pattikonda కు వచ్చి Pattikonda లో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాము, ప్రోసెడ్ యూనియన్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని ఆగమేఘాలపైన అక్కడే ఉన్న ఎమ్మెల్యే, అక్కడే ఉన్న కలెక్టర్ గారికి ఆయన ఆర్డర్ వేయడం జరిగింది. నేను మరి 2 నెలల్లో దాన్ని భూమి పూజ చేయడానికి వస్తాను, మీరు పొలం సేకరించండి అని. ఉత్తమ మాటలకి హామీలకే పరిమితమైనారు తప్ప చేసేదేం లేదు రాష్ట్ర ప్రభుత్వము. ఇప్పటికైనా మేలుకొని పందికొండ రిజర్వాయర్ దగ్గర నీళ్లు ఫిల్టర్ చేసి pattikonda నీళ్ళు ఇచ్చి pattikonda ప్రజలకి దాహం తీర్చవలసిందిగా కోరుతున్నాం.
అదే సమయంలో ఇవి రోజురోజుకు పెరిగి పెద్దవయ్యాయే తప్ప అధిష్టానం జోక్యం చేసుకున్నా సమస్య పోలేదు. దీంతో పోచా మురళీధర్ రెడ్డి, నాగరత్నమ్మ సైతం ఎన్నికల నాటికి స్వతంత్రులుగా పోటీ చేసే అవకాశాలున్నాయన్న ప్రచారం జరుగుతోంది. ఇది కూడా ఎమ్మెల్యేకు పెద్ద మైనస్ అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తంగా చూస్తే ఈ 5 ఏళ్ల పాలనా కాలంలో ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి నియోజకవర్గ ప్రజలు 100కు 40 మార్కులు వేశారు.
అభివృద్ధి స్తంభించిపోవడంతో పాటు స్థానిక ఎమ్మెల్యే, సీఎం ఇద్దరూ ఇచ్చిన హామీలు నేటికి అమలుకు నోచుకోకపోవడంతో రాబోయే ఎన్నికలు 2024 ఎన్నికలలో pattikonda నియోజకవర్గ ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారా అనేది వేచి చూద్దాం. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో శ్రీనివాస్, swatantra news, pattikonda, Kurnool జిల్లా.
అభివృద్ధి, వర్గ విభేదాల సంగతి ఎలా ఉన్నా మళ్లీ మరోసారి కంగాటి శ్రీదేవికి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించింది YCP high command. దీంతో 2024 ఎన్నికల్లో మరోసారి ఆమె ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. మరి ఈసారి ఫలితం ఎలా ఉండబోతోంది, ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిటాఫటా. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.